Hi, hello, నమస్తే, welcome to my channel. సుమతీ శతకం మన అమర్దీప్ అయితే నిజంగా అదర కొట్టేశాడండి. ఇక సినిమా కూడా ఆల్రెడీ చూసిన వాళ్ళంతా అసలు నెక్స్ట్ లెవెల్ కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో బిగ్ బాస్ తర్వాత కొద్దిగా నెగిటివిటీని సంపాదించుకున్నాడు అమర్ అయితే. కానీ ఆ నెగిటివిటీని అంతటిని కూడా పక్కన పెట్టేసి నిజంగా తన యాటిట్యూడ్ కానివ్వండి, తన మాట్లాడే విధానం ప్రతి ఒక్కటి కూడా మార్చుకొని నిజంగా నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి నేను చాలా ఎట్లా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి ఇవన్నీ తెలుసుకొని ఇప్పుడు నేను చాలా చక్కగా మీ ముందుకైతే వచ్చేసాను అని చెప్పేసి నిజంగా తను మాట్లాడే విధానాన్ని మార్చుకొని మరీ ప్రతి ఒక్కరితో శభాష్ అనిపించుకుంటున్నాడు అమర్దీప్ అయితే. నిజంగా నిజంగా ఆ సినిమా ప్రమోషన్స్ కోసం ఎంత కష్టపడ్డాడో దానికి మంచి రిజల్ట్ని సంపాదించుకున్నాడనే చెప్పాలి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది ఫ్యామిలీ ఎంటర్టైనింగ్గా అసలుకి చాలా మంచి హిట్ని అయితే ఇవ్వబోతుంది. ఈ మధ్య కాలంలో ఫ్యామిలీ పిక్చర్స్ తక్కువైపోతున్నాయి కదా, ఫ్యామిలీ అంతా చూసుకొని హ్యాపీగా అంటే వెళ్ళి ఫ్యామిలీ మొత్తం వెళ్ళి హ్యాపీగా చూసి నవ్వేటటువంటి సినిమా. అలాగే మంచి ట్విస్ట్ అండ్ టర్న్స్ కూడా ఉన్నాయంట. ఇక అలాగే tasty Teja and Amar combination, అలాగే హీరోయిన్ ఎస్పెషల్లీ నిజంగా తను కూడా చాలా అంటే చాలా బాగా చేసి ఈ పెయిర్ కూడా చూడ్డానికి చాలా ముచ్చటగా ఉందని సో మంచి కాంప్లిమెంట్స్ అయితే చెప్పేశారు. ఇక మన బుల్లితెర నుంచి చాలామంది తన ఫ్రెండ్స్ కానివ్వండి, అలాగే సీరియల్ నటి నటులు అందరూ కూడా వచ్చి మంచి కాంప్లిమెంట్స్ని అయితే ఇచ్చేశారు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best అయితే చెప్పేశారు. సో ఇక మీరు కూడా ఆలస్యం చేయకుండా హ్యాపీగా వెళ్ళి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి చూడాల్సిన సినిమా సుమతీ శతకం. చూసుంటే కమెంట్ చేయండి ఎలా ఉందో అనేది. నిజంగానే చాలా బాగుందని మంచి రివ్యూ అయితే వచ్చేసిందండి. ఇక ఆలస్యం చేయకుండా థియేటర్స్కి వెళ్ళిపోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much.